నేను బొగ్గగాడు Yashwanth నేషనల్ జియోగ్రఫీ ఛానల్ చూస్తున్నాం.
మా బుగ్గగాడు ఏమంటుండంటే, నాన్న వాళ్ళు ఆ పురుగులు నిజంగానే తింటారా అని అడుగుతున్నాడు. తింటరా బుగ్గ?
తిట్టాడు.
ఎవరు చెప్పారు నీకు తింటారని?
అమ్మ
అయ్యో అవి తినేది మంచి పదార్థాలు.
ఆ? మంచి పదార్థాలు అయ్యే.
అయ్యి ఫ్రూట్స్,
నీకు అర్థమవుతుందా?
ఆ,
తర్వాత నేలల్లో దొరికే అన్ని మంచి పదార్థాలు తింటుంది వాళ్ళు.
ఆ, ఆహా.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
ఆ.
పాము పట్టుకోతాడు పాము.
సరే సరే సరే.
నిజంగానే పాములు పట్టుకుంటారు. ఇందాక నేషనల్ జియోగ్రఫీ ఛానల్లో పాములు పట్టుకునేవాడు ఒకడు వస్తాడు అనమాట. నిజంగానే పట్టుకుంటాడా డాడీ అని అడుగుతుండు. నిజంగానే పట్టుకుంటారు, పట్టుకుంటారు.
నానా పన్నికొక
ఆ?
మీరు ఒక పాముని చూసారంటే దానికి పెద్ద కళ్ళు, తర్వాత
ఉమ్.
నాన్న నాన్న
ఇదిగో పచ్చ మే పచ్చ మీద బ్లాక్ బ్లాక్ చుక్కలు ఉంటే వాటిని చంపగాకండి అయ్యా, మీ వాటికి ఏం విషం ఉండదు.
ఉమ్. అదిగో చూసిండ్రా, పైథాన్ గురించి చెబుతుండు యశ్వంత్.
నానా నానా
పైథాన్ పైథాన్ గురించి చెప్తుండు అనమాట. అది చిన్న ఏ ఉంటాయి చూడు పైథాన్, అవే దాసర పాములు చూసుకుంటారు.
అది నాన్న నాన్న
కానీ మీరు పాములు ఉన్నప్పుడు దాని దగ్గరికి పోకూడదు,
పాములు
ఇదిగో ఇదిగో పచ్చ కలర్ లో ఉండే వాటికి విషం ఉంటాయి.
సరేనా? ఉమ్.
వాటి పేర్లు
ఎవడు ఎవడు వాడు?
చికెన్
చికెన్ కాదు డాడీ, అది పీతలు పీతలు.
పీతలు.
ఏ కాదు కాదు, చికెనే, కరెక్టే నువ్వు చెప్పింది. చికెన్ చికెన్.
చికెన్ వేరేలా కూడా చేస్తారు. మీరు మీరు చూడాలనుకుంటున్నారా? చూపినాను వాళ్ళకి.
వాళ్ళు కేవలం చూపించకూడదు, చూపించకుండా కాపీ రైట్ వస్తుంది, ఓకేనా?
ఒక పెద్ద ఎలుకను కూడా చంపి తినేయగలవు.
ఆ.
వాటికి అంత శక్తి ఉంది. వాటి
కానీ
దీనే ఆ, ఆ,
దవడల్లోనే వాటి శక్తి ఉండేది.
నాన్న నాన్న
చె- చె- చెప్పు చెప్పు చెప్పు.
దవడాలు దవడాలు
కానీ కానీ బియ్యము బియ్య
ఆ,
కార్ జిల్లానా
బియ్య
ఆ, అర్థమైందా? ఆ,
నాన్న
కార్ జిల్లా
చెప్పు చెప్పు.
బియ్యం
ఆ,
కానీ దాని అది కానీ నన్ను ఎగ్గు
చేపలు తింటే తింటే
దాన్ని కొట్టిందో.
ఆ, ఎలికి తిట్టాయి చేపలు తిట్టాయి. ఆ, చెప్పు. పాములకి దూరంగా ఉండాలి ఎప్పుడైనా కానీ, సరేనా? దాన్ని పాము లేకపోతే నేను దూరంగా వెళ్ళిపోవాలి అక్కడి నుంచి.
కానీ నేను ఒకే ఒక మాట చెప్తున్నా, అది మళ్ళీ మళ్ళీ ఈ మాటే మర్చిపోతున్నా.
ఆ.
ఇదిగో పచ్చగా ఉండే పాముల్ని దానిపైన నల్ల మచ్చలు ఉంటాయి.
ఏ పాములైనా కానీ అసలుకి దూరంగా ఉండాలి పాములకి, అది అర్థమైందా?
తర్వాత తర్వాత పీలి కలర్ ఉండే పాములు వాటికి
కనిపించేటప్పుడు జాగ్రత్త.
ఆ, విషం ఉండపోయినా దూరంగా ఉండాలి, అది
విషం ఉండదు. ఆ కానీ వాటి ఇదిగో అవి కొరుస్తాయి. ఆ కొరిసే నొప్పికి ఎవరు తట్టుకోలేరు.
అది అందుకని దూరంగా ఉండాలి.
అందుకనే వాటికి దూరంగా ఉండాలి. అందుకనే
వేగడు
ఉమ్,
బాధపడతారు. అన్ని పాములకు దూరంగా
వేగడు
ఉమ్,
ఉండండి. Bye bye.
వచ్చి ఉప్పుతాడు.
ఉమ్.
అయిపోయింది. రేపు వీడియో చూడండి.
కొట్టింది.
కుట్టుద్దంట, కుట్టుద్ది.
నానా కొండి చెరువుతో
ఆ.
రేపు రేపు
పెట్టుకోకూడదు.
ఆ?
వీడియో దూడ పిల్ల దూడ పిల్ల మంచిదా చెడ్డదా అని తెలుసుకోవటం గురించి.
ఆ. ఆ. ఉమ్.
ఫస్ట్ నువ్వు చెప్పు.
చెప్పు, నువ్వే చెప్పు, చెబుతున్నావు కదా.
ఇదిగో ఏంటిదంటే కొన్ని సముద్రపు జీవులకి
నేను కదా
ఆ.
ఇదిగో విషం కూడా ఉండిద్ది.
ఉంటుంది అయితే కొన్ని జీవులకు ఉంటాయి ఇక.
ఆ కొన్ని కొన్ని జీవులు కొంటే అందుకనే వాటిని మీరు ముట్టుకోగాకండి, కానీ మామూలు చేపలను పట్టుకోండి.
ఆ. అద్- అవును.
చెప్పు. ఏం చేస్తున్నానా?
Okay bye.
Okay bye friend.
ఇదిగో జర్రులు జర్రులు ఏం చేయవు కానీ కొడతాయి, అందుకని వాటికి కూడా వాటి ముళ్ళని తీయండి.
ఆ. ఉమ్, ఉమ్,
బాయ్ బాయ్. రేపు వీడియో మీకు చెప్పేశాను కదా.
ఉమ్,
బాయ్ బాయ్. సర్ప్రైజ్ నాకు మాట్లా
ఉమ్. ఇంతసేపు అంటే వెయిట్ చేయాలంట మీరు. ఆ, ఏ అవన్నీ చూసి దాంట్లో అన్నీ మీకు కనుక్కొని మీకు చెప్తారంట వీళ్ళు.
Bye bye.
ఏదో
ఆ, ఇదిగో బాయ్ బాయ్. ఇంకోసారి చెప్పు.
Bye bye. నేను పండుకుంటా.
వాడికంటే మాట రాదు, అందుకని
ఆ, బాయ్ బాయ్, మేము పడుకుంటా.
ఇది పండుకునే టైం అయితే కదా అసలు.
ఓకే బాయ్
బాయ్ చెప్పండి.
బాయ్.
ఇటు చూపి చూడు డాడీ, బాయ్ చెప్పు.
వాడికి బాయ్ చెప్పడం రాదు.
బాయ్.
సబ్స్క్రైబ్.